ఒక కోతి ఒక యువరాణిని పెళ్లి చేసుకుంది. అయితే ఆ యువరాణి తల్లిదండ్రి ఆ కోతిని చంపడానికి ఎంతో ట్రై చేశారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఆ కోతి మాత్రం యువరాణిని ఇచ్చి పెళ్లి చేయకపోతే రాజుని చంపేస్తానని బెదిరించింది. ఇంతకు ఆ యువరాణి ఆ కోతిని ఎందుకు పెళ్లి చేసుకుంది, అసలేం జరిగింది, ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఒకరోజు ఆ రాజు తన మంత్రులతో కలిసి నడుస్తూ బయలుదేరాడు బయలుదేరాడు అడవికి. విడిది చేశారు. విడిది చేసిన తర్వాత అదే సమయం కావటం కావటాన అంతా సిద్ధం చేశారు. తినే సమయానికి తినే సమయం కావటాన అంతా సిద్ధం చేశారు. ఇంతలో అది అక్కడి నుంచి అది అక్కడ కొంత దూరంలో ఒక పెద్ద కోతి కొంత దూరంలో పెద్ద కోతి కూర్చొని ఉంది. కూర్చొని మౌనంగా చూస్తూ ఉంటుంది. వీళ్ళు రాజు వాళ్ళు, వీళ్ళు మంత్రులు, వీళ్ళందరూ వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటుంటే చూస్తూ కూర్చొని ఉంటుంది. అలా చూడటం రాజు చూశాడు. ఆ కోతి ముందు కొంచెం ఆహారం వేయమని ఆ కోతి ముందు కొంచెం ఆహారం వేయమని రాజు చెప్పాడు సేవకులకు. వెళ్ళి కోతి ముందు కొంచెం ఆహారం ఉంచారు. కోతి చెట్టు దిగి బొగ్గుతో ఏదో రాసి ఆ ప్లేటును రాజుకిచ్చింది. మీరు తినే ఆహారమే నాకు ఇవ్వాలి అని రాసి ఉంది దాంట్లో. అది చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి వెంటనే రాజు అలాగే తనకు పెట్టిన ఆహారాన్నే ఆ కోతికి పెట్టమని చెప్పాడు. దీంతో కోతి చెట్టుపై నుండి దిగి ఆహారం తిన్న తర్వాత మళ్ళీ చెట్టుపైకి ఎక్కింది. ఎక్కి ఒక్కసారిగా ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. సేవకులు త్వరగా సామాన్లు మొత్తం సర్దేశారు. రాజు సేవకులకు చెప్పి కోతి ముందు గోని పట్టాని వేయించాడు. అది తడవకుండా, వర్షంలో వర్షం వచ్చేటట్టుందని తడిసిపోకుండా. పని మనుషులు ఒక గోని పట్ట గుడ్డ తెచ్చి కోతి తడవకుండా కోతి దగ్గర ఉంచారు. కోతి ఆ పలక మీద ఏదో రాసి అతనికి ఇచ్చింది. రాజుగారికి వెంటనే రాజుగారికి ఏ టెంట్ వేసినట్టు వేసి వేశారో నాకు కూడా అదే టెంట్ వేస్తేనే అప్పుడే నేను వస్తాను అని రాసింది. అంటే రాజుగారికి వేసిన టెంటే వెయ్యి మంది గోని పట్టలై వద్దని రాసింది. రాజు సలహా మేరకు కోతికి కూడా అలాంటి గుడారాన్ని ఏర్పాటు చేశారు. ఇంతలో వర్షం మొదలైంది. వర్షం మొదలవగానే కోతి వెళ్ళి గుడారంలో గుడారం లోపల కూర్చుంది. కొన్ని రోజుల తర్వాత రాజు వెళ్ళటానికి బయలుదేరాడు. రాజు సేవకులను వెళ్ళి కోతిని మాతో మనతో రావటానికి సిద్ధంగా ఉన్నావా అని అడగమన్నాడు. కోతి మళ్ళీ రాసింది, రాజు కోసం ఏనుగును ఎలా సిద్ధం చేశారో అదే ఏనుగును నా కోసం కూడా సిద్ధం చేయాలి, అప్పుడే నేను వస్తాను అని చెప్పింది. రాజు ఆ కోతిపై ఆశ చూపించాడు. కోతి బాగా మాట్లాడుతుంది, బాగా తెలియగలదని ఆశ చూపించాడు, కోతి కావాలని.
కోతి కోరినట్టే చేశారు. సేవకులు రాజభవనం దగ్గరకి చేరుకున్నప్పుడు రాజు సేవకులకు ఉద్దేశించినా కూడా గుడారాలలో అలాంటి ఒక గుడారాన్ని కోతికి కూడా ఇవ్వమని చెప్పాడు. కోతి రాజుకు కట్టిన రాజభవనం లాంటిదే నాకు కూడా కట్టాలి అని అంది. అప్పుడే నేను అక్కడే ఉంటాను, ఆడుంటాను, లేకపోతే మళ్ళీ తిరిగి అడవికి వెళ్ళిపోతాను అని రాసి ఇచ్చింది. రాజుకి మరొక రాజభవనం కూడా ఉంది. అక్కడ అక్కడ అతను ఎక్కువగా ఉండడు కాబట్టి ఆ రాజభవనాన్ని కోతికిచ్చారు సేవకులు. అయితే రాజు భార్య రాజు భార్యకి సేవకులకు ఆ కోతిని చూస్తే కోపం వచ్చింది. నెమ్మదిగా కోతి కూడా రాజభవనంలోకి రావటం ప్రారంభించింది. కోతి రాజదర్బార్లోకి వచ్చే సంచయ వాళ్ళు చెప్పుకునే అన్ని సంచయాలన్నిటినీ శ్రద్ధగా వినేది. రాజు ఏమన్నా చెబుతూ ఉంటాడు కదా రాజ్యసభలో, అలాంటివన్నీ శ్రద్ధగా వినేది. విని రాజు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే కోతి వెంటనే రాజు చేతిలో కాగితాన్ని తీసుకొని చింపేసి స సరైన నిర్ణయాన్ని పెన్నుతో రాసి రాజుకిచ్చేది. మొదట్లో రాజుకి చాలా కోపం వచ్చింది. ఇలా నేను చెప్పే వాటిని చెడగొడుతుంది ఏంది, నాకు రాసి ఇచ్చేది ఏంది అని చెప్పి రాజుకి ఫస్ట్లో కొద్ది కోపం వచ్చింది. వచ్చినా కానీ ఆ కోతి వల్లనే తను చాలా తప్పుల నుండి బయటపడినట్టు అర్థమైంది ఆ రాజుకి. ఒక అందమైన కూతురు ఉంది రాజుకి. రాజు తన కుమార్తెను ఎక్కువగా ప్రేమించేవాడు. రాజు కుమార్తెకు కూడా కోతిని చూడాలనే కోరిక ఏర్పడింది. ఒకరోజు యువరాణి కోతిని చూడటానికి తన స్నేహితులతో కలిసి వచ్చింది. కోతి యువరాణిని చూడగానే కోతి కూడా యువరాణిని చూడటం ప్రారంభించింది. యువరాణి కోతికి భయపడి ప్యాలెస్లోకి లోపలికి పరిగెత్తింది. అప్పటి నుండి యువరాణి వస్త్రధారణ చేసుకొని అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నప్పుడల్లా వెనక నుంచి కోతి ముఖం కనిపించేది. కోరి కోతి తన గదిలోకి ఎలా ప్రవేశించిందో తెలియదు. ఒక ఒకరోజు ఆ కోతి కాగితం పైన ఏదో రాసి యువరాణికి ఇచ్చింది. ఆ కాగితంలో నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకోవా ప్లీజ్, నన్ను నమ్ము అని రాసి ఉంది. నేను కూడా చాలా అందంగానే ఉన్నాను అని అలా రాసి ఉంది దాంట్లో, ఆ కాగితంలో. మంచి మర్యాద గల కోతి అని ఎవరికి హాని చేయదని యువరాణికి తెలుసు. నెమ్మదిగా యువరాణికి కోతి పట్ల సానుభూతి పెరిగింది. ఈ వార్త రాజుకి తెలియగానే రాజుకి కోపం వచ్చింది. వచ్చి ఆ కోతి తన కూతురు గదిలోకి వస్తూనే ఉంది. రాజు ఒకరోజు కోతి కోతిని కలవటానికి వచ్చాడు. వచ్చి కోతిని రాజభవనంలో ఉంది, కోతి రాజభవనంలో ఉంది. అప్పుడు రాజు ఆ కోతితో ఇలా అన్నాడు, నువ్వే నువ్వే నువ్వెవరో నాకు తెలీదు, నువ్వు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చావో ఏడో అడవిలో దొరికావు, నేను పోనీలే నేను తీసుకొచ్చాను, అసలు నీతో నాకు సంబంధమే లేదు. కానీ నువ్వు చెప్పిందంతా అంగీకరించి నాతో సమానమైన హోదా ఇచ్చా. బహుశా ఏ రోజు కూడా ఇలా ఏ రా ఏ రాజు కూడా ఇలా చేసి ఉండడు, చెయ్యడు కూడా. ఇప్పుడు నా కూతుర్ని వేధించటం మొదలుపెట్టావా? నీకు నాతో సమానంగా హోదాలు అన్నీ కల్పించానని, నిన్ను తీసుకొచ్చి రాజభవనంలో పెట్టానని నా కూతుర్నే కావాలంటావా? నా కూతుర్ని చూస్తాం మొదలుపెట్టావా అని చెప్పి రాజు కోపం వచ్చింది. వచ్చి అది నాకు అసలు నచ్చలేదు, నువ్వు ఇలాంటివి చేయబాక, నేను నీ మీద కఠినమైన చర్యలు తీసుకోకముందే ఇవన్నీ మానేయ్ అన్నాడు రాజు. అప్పుడు కోతి ఏదో రాసి తిరిగి ఇచ్చింది. అందులో మీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అనుకుంటున్నాను హామీ ఇస్తున్నాను, నీ కూతుర్ని సంతోషంగా ఉంచుతానని అని రాసింది. తన కూతురు గురించి చదివిన రాజు ఆశ్చర్యపోయాడు. ఈ కోతితో పెళ్ళి ఎప్పటికీ చేయను, జీవితంలో ఇలా ఎప్పటికీ జరగదు అన్నాడు రాజు. మళ్ళీ కోతి కాగితం మీద రాసిచ్చింది, జీవితంలో ఇది గనక జరగకపోతే చావటానికి సిద్ధంగా ఉండు రాజా, నేను నిన్ను చంపి నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను. నన్ను ఈ రాజభవనంలో ఉంచిన నా తిండికి లోటు లేకుండా చేశావు, అందుకు అందుకే నిన్ను చంపి నీ రక్తంతో నా చేతులు ఖరాబు చేసుకోవాలని చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని కోతి రాసిచ్చింది. అప్పుడు రాజు సరే, నాకు కాస్త ఆలోచించుకునే అవకాశం కావాలి అని చెప్పి తను రాజభవనానికి వెళ్ళాడు. అతను చాలా బాధపడుతున్నాడు. ఒకవైపు తన కుమార్తె, మరొక వైపు తన జీవితాన్ని ఏం చేయాలో తెలియక ఏడుస్తూ పడుకున్నాడు. ఈ విషయాలు ఏవి భార్యకి చెప్పలేదు. భార్యకి తెలిస్తే ఏదన్నా సమస్య వస్తుందేమోనని భావించాడు. కాబట్టి తెల్లవారేసరికి తన ప్రాణాలను తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అలా చేస్తే ఆ కోతి తనకు తన కూతుర్ని పెళ్లి చేసుకోవటం మానుకుంటుంది, నేను గనక నా ప్రాణాలు తీసుకుంటే అని అనుకుంటాడు. అందుకే తనకేదైనా జరిగితే రాజ్యాన్ని రాజ్యాన్ని ఎలా చూసుకోవాలనే విషయాల గురించి కుమార్తెకు కొన్ని సలహాలు ఇవ్వటానికి అతను తన కుమార్తె దగ్గరికి వెళ్తాడు. కొన్ని సలహాలు ఇవ్వటానికి అంటే చచ్చిపోవటానికి నిర్ణయించుకుంటాడు. తన కుమార్తె దగ్గరకు వెళ్ళి వెళ్ళాడు. అప్పుడు యువరాణి కన్నీళ్లతో ఇలా అంది, నాన్న మీరు ఏంటి ఇలాంటి విషయాలు చెబుతున్నారు ఏంటి? అలా జీవితాంతం మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, అలా జీవితాంతము మిమ్మల్ని ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పింది. అప్పుడు రాజు అల్లా అల్లా జీవితాంతం మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్పింది. అప్పుడు రాజు, తల్లి ఆ కోతి కూడా ఇప్పుడు నా వెంటే ఉంది, తనకు పెళ్లి చేయమని అడుగుతుంది, అన్నీ అని అన్నాడు. రాజు కూతురుతో చెప్పాడు, పెళ్లి చేయమని అడుగుతుందని చెప్పి రాజు కూతురుతో చెబుతాడు. చేయకపోతే అది నన్ను చంపేస్తుందంట అన్నాడు. అయినా నేను నీకు ఆ కోతితో ఎలా పెళ్లి చేస్తానమ్మా, మీ అమ్మ ఆ కోతిని చంపేయాలని చాలాసార్లు ప్రయత్నించింది, కానీ ఫెయిల్ అయ్యింది. ఆ కోతి ఇంకా బతికే ఉంది అన్నాడు రాజు. అయితే నేను వెళ్ళి నా కూతుర్ని నా కూతుర్ని నిన్ను పెళ్లి చేసుకోను, నా కూతురు నిన్ను పెళ్లి చేసుకోను అందే అని చెప్పి అని చెబుతాను అంటాడు. అని చెప్పింది అని కోతితో స్పష్టంగా చెబుతాను అన్నాడు కూతురుతో. రాజు ఆ తర్వాత అది నన్ను చంపేసిన బాధపడే పడొద్దమ్మా, నేను నువ్వు చేసుకోను అన్నావని చెప్పి స్పష్టంగా కోతితో చెప్పొస్తాను, తర్వాత అది నన్ను చంపేస్తానంటుంది, నా మీరు మాత్రం బాధపడొద్దని చెబుతాడు కూతురుతో. నువ్వు వెళ్ళి అమ్మతో కలిసి నేల మాలికతో నేల మాలికలో దాక్కు, ఆ కోతి ఇక్కడ నుండి వెళ్ళేదాకా నువ్వు బయటకు రాకు. అప్పుడు యువరాణి కంగారు పడకు నాన్న, ఎందుకు అంత భయపడిపోతున్నావు, నువ్వు కంగారు పడకు, నువ్వు నా తండ్రివే కాదు ఈ రాజ్యానికి రాజు కూడా, నువ్వు వెళ్ళు, కోతిని నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నానని గ్రీన్ సిగ్నల్స్ ఇచ్చి ఇచ్చిరా అని చెప్పింది. చివరకు యువరాణి తన తండ్రిని ఒప్పించింది. రాజుకు రాజు కోతి దగ్గరకు వెళ్ళి తన కూతురు పెళ్లి చేసుకుంటుంది అనే విషయాన్ని చెప్పాడు. అప్పుడు కోతి మీరు పెళ్లికి సన్నాహాలు ప్రారంభించండి అని చెప్పింది. ఈ విషయం రాణికి తెలియటంతో ఆమె రాజభవనం బాధ్యతలు తీసుకుంటుంది. పెళ్లి పెళ్లి రోజు రాజు రాణిని రాజు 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 రాణిని ఒక గదిలో బంధించి చెడగొట్టిద్దని యువరాణికి కోతికి పెళ్లి జరిపించాడు. యువరాణి బయలుదేరి కోతి ఉన్న రాజభవనానికి వెళ్ళింది. అంటే రాజు కోతికి ఒక రాజభవనం ఇచ్చాడు కదా, అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్తే ఆమెను చూసి చాలా సంతోషించింది కోతి. యువరాణి పగలు తండ్రి దగ్గర రాజభవనంలో ఉండి రాత్రి కోతి రాజభవనానికి వెళ్ళేది. ఒకరోజు రాత్రి రాణి పరిచారిక వేషం వేసి కోతి ఉన్న రాజభవనానికి వెళ్ళింది. అయితే ఆ గది తలుపు మూసి ఉంది. వాళ్ళిద్దరి మాటలు వినటం ప్రారంభించింది. రాణి తాళం రంధ్రం గుండా లోపలికి చూసింది. యువరాణి చాలా అందమైన యువకుడు యువకుడితో కూర్చోవటం చూసింది. తను యువరాణితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అది చూసిన మాలిక ఆశ్చర్యపోయి, ఇదేంటి, ఇది ఎలా జరిగింది, ఎలా సాధ్యం అని అనుకోవటం మొదలుపెట్టింది. అప్పుడు రాణి మాలిక అక్కడ నుంచి అక్కడ నుంచి తిరగటం తన గదిలోకి వెళ్ళ వెళ్ళబోయింది. అప్పుడే ఒకవైపు కోతి చర్మం కోతి చర్మం పక్కన పడి ఉండటం చూసిద్ది. చూసి ఇంత మందమాటి ఇంత మందపాటి కోతి చర్మాన్ని తనపై వేసుకొని ఎందుకు కోతిలాగా తిరుగుతున్నాడు అని రాణి ఆలోచించటం మొదలుపెట్టింది.
అక్కడ మాట్లాడుతుంది ఒక యువకుడు, అంటే యువరాజు. యువరాజు ఒక మనిషి, అల్లుడు. అల్లుడు మనిషి అని కనిపెట్టింది. కనిపెట్టి ఈ చర్మాన్ని కాల్చేస్తే అది మళ్ళీ కోతిలాగా మారదు కదా అని అనుకుంది. అనుకొని కోతి చర్మాన్ని ఎత్తుకొని తన రాజభవనానికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన కోతి చర్మాన్ని నిప్పు పెట్టింది. నిప్పు పెట్టి తగలేసింది. తగలేసిన తర్వాత యువరాణి గబగబా తన తల్లి గదిలోకి వచ్చి చూసింది. ఆ కోతి చర్మానికి అంటిన మంటలను ఆర్పింది. ఆర్పి అప్పుడు ఆమె ఏడవటం మొదలుపెట్టింది. అమ్మా, నువ్వు నా వివాహాన్ని సంతోషంగా చూశావు, నాతో నీకున్న శత్రుత్వం ఏంటమ్మా అని అడిగింది. అప్పుడు తల్లి, నేను కోతి చర్మాన్ని కాల్చేస్తే నా అల్లుడు యువకుడిలా రాజులా ఉంటాడని అనుకున్నాను అని అంది. అప్పుడు ఆ యువరాణి ఇలా చెప్పింది, నువ్వెందుకు కాల్చేసావని చెప్పి అడిగింది. అంటే ఈ కోతిలాగా మారకుండా ఉండటానికని చేశానని చెప్పింది వాళ్ళమ్మ. అమీజా నన్ను నా మానాన అమ్మ మీరు పెళ్లి చేశారు, నా మాన నన్ను వదిలేయమని చెప్పాను, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా అని ఏడుస్తూ అడిగింది. యువరాణి చెప్పిన విషయాలన్నీ విని తల్లి కలత చెందింది. ఆ విషయము రాజుకు తెలియగానే సేవకులను పంపాడు. పంపి కానీ కోతి గురించి కోతి గురించిన వార్త తెలియలేదు. ఇప్పుడు యువరాణి యువరాజుని వెతుక్కుంటూ వెళ్ళింది. అన్ని అడవుల్లో సంచరించారు. నడుస్తుంటే పాదాలకు బొబ్బలు వచ్చాయి యువరాణికి. రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. ఒక రాత్రి ఆమె అదే అడవిలో చెట్టు కింద కూర్చుంది. ఆ చెట్టు కొమ్మ మీద రెండు చకోర పక్షులు మాట్లాడుకుంటున్నాయి. యువరాణి ఆ మాటలు వింటూ వింటుంది. ఇక్కడ నుంచి యూరప్ వైపు ఒక రాజు ఉన్నాడు. నేను అతని గురించి చాలా ఆందోళన చెందుతున్నాను. అతని శరీరం నిండా పెద్ద పెద్ద బొబ్బలు వచ్చేశాయి. అతనికి నిద్ర కూడా పట్టడం లేదంట. వైద్యులు సరైన ట్రీట్మెంటు చేయలేకపోతున్నారంట. అతనిని ఎవరూ బాగు చేయలేరు అని చెప్పుకుంటున్నారు. కొంతమంది క్రూరమైన వ్యక్తులు యువరాజుని కాల్చి చంపటానికి ప్రయత్నం చే ప్రయత్నించారని, యువరాజు తన ప్రాణాన్ని రక్షించుకున్నాడని, అయితే అతని శరీరం మొత్తం కాలిపోయిందని చెప్పుకుంటున్నారు అని ఆ రెండు పక్షులు చెప్పుకుంటున్నాయి కూర్చొని. మరి ఆరవ ఆ రాజు దుఃఖానికి మందు లేదా, ఆ రాజుకి వచ్చిన జబ్బుకి మందు లేదా అని చెప్పి ఇంకో పక్షి అడిగిద్ది. మందు లేదా, ఆ రాజు అంత దుఃఖపడుతున్నాడు అని అడిగితే మరో మరో చకోర పక్షి అడిగింది, ఎవరైనా ఆయుర్వేద మూలికను తీసుకెళ్ళి నలభై రోజుల పాటు ప్రతిరోజు ఉదయం చందనంతో రుద్దితే తగ్గిపోతుందని ఆ రెండు పక్షులు చెప్పుకుంటున్నాయి. ఆ రాజుకి ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసినాయి. అంటే కోతి చర్మం కాల్చేసింది కదా, కాల్చేసినప్పుడు ఆ చర్మం అంతా పొక్కిపోయి బొబ్బలు వచ్చేసినాయి. బొబ్బలు వచ్చేసరికి ఇంక మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతాడు. వాళ్ళు ఊరు వెళ్ళిపోయి మంచాన పడితే ఏ రాజ వైద్యులు కూడా ఆ చర్మానికి తగ్గ గాయాలు మాన్పలేకపోతున్నారు, ఎవరల్లా కాటల్లా.
రాకుమారునికి సాయంత్రం పూట ఆ చందనము పూసినట్లయితే అతని గాయాలన్నీ నయమవుతాయని యువరాణి తెలుసుకుంది. తెలుసుకొని ఈ రాజుని ఎతుక్కుంటా పోయారు అక్కడికి. వాళ్ళ నాన్న అక్కడ ఉంటాడని రాజు కొడుకని వాళ్ళకి తెలియదు కదా, ఎతుక్కుంటా యువరాణి కూడా అడవిలోకి పోయి వెతుకుతూ ఉందన్నమాట. అందరు తల దాన్ని వెతుకుతున్నారు. వెతుకుతుంటే యువరాణి ఈ అడవిల్లో ఈ పక్షుల మాటలు వింది. వినేసరికి అతని గాయాలన్నీ మా మా యువరాణి తెలుసుకుంది. ఈ పక్షులు నా యువరాజు గురించే మాట్లాడుకుంటున్నాయి అని తెలుసుకుంది. తెలుసుకొని ఇక యువరా యువరాణి కొన్ని వనమూలికలను సేకరించుకొని అక్కడికి కొన్ని మైళ్ళ దూరంలోనున్న నగరానికి వెళ్ళింది. ఆ నగరం చాలా అందంగా ఉంది. కానీ అక్కడ అక్కడ విషాదంగా ఉంది. దాంతో అక్కడున్న ప్రజలు తమ పనులు తాము చేసుకుంటున్నారు. యువరాణి తన సమస్య గురించి ఎవరినైనా కారణం అడిగితే తన యువరాజు పరిస్థితి దారుణంగా ఉందని అందరూ ఆమెకు చెప్పారు. యువరాణి మార్కెట్ నుండి చందనం చందనము కొన్ని మందులు కూడా కొనుక్కుంది. చందనం రాయమన్నాయి కదా పక్షులు, అవి కూడా కొనుక్కుంది. కొనుక్కొని తర్వాత యువరాణి రాజభవనానికి చేరుకుంది. చేరుకొని హిమాలయ కొండల దగ్గర నుండి ఒక వైద్యుడు వచ్చాడని రాజుకు చెప్పమని కాపలాదారులతో ఆ యువరాణి చెప్పి పంపింది. ఆ విషయం తెలిసిన వెంటనే రాజు ఆమెను లోపలికి ఆహ్వానించాడు. ఎందరో గొప్ప వైద్యులు కూడా నయం చేయలేకపోయారు, నువ్వు చేస్తావు అని నువ్వు చేస్తావా అని అడిగాడు ఆ రాజు. అప్పుడు ఆ యువరాణి నలభై రోజులలో నలభై రోజుల్లో రాకుమారుడు బాగుపడకపోతే నన్ను శిక్షించమని రాకుమారి చెప్పింది. ఇది విన్న రాజు సంతోషంగా అంగీకరించాడు. యువరాణి రాత్రి పగుళ్ళు అతన్ని చూసుకోవటానికి ఒక గదిలో ఒక గది కావాలని చెప్పింది. రాజు ఆజ్ఞ మేరకు యువరాణికి యువరాజు పక్క గది ఇచ్చారు. యువరాణి చికిత్స ప్రారంభించింది. దాంతో ఒక్క నెలలో యువరాజు పూర్తిగా మారి కోలుకున్నాడు. ఒక్క నెలలో కోలుకున్నాడు యువరాజు. కానీ గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. పక్షులు మాట్లాడుకున్న మాటలను గుర్తు చేసుకుంది. నలభై రోజులు కదా ఆ పక్షి చెప్పింది అని మనసులో అనుకుంది. అనుకొని యువరాణి అదేవిధంగా యువరాణి యువరాజుకి సేవలు చేయటం ప్రారంభించింది. రాజు కూడా ఆమె సేవలకు మెచ్చుకొని భారీ బహుమతి ఇవ్వటానికి సిద్ధమయ్యాడు. యువరాజు ఆమెకు చాలా కృతజ్ఞత తెలిపాడు. ఏం జరిగింది? నలభై నలభైవ రోజు ఆ లేపాలు మొత్తము యువరాజు శరీరం పైన పూసి అక్కడ నుంచి తన రాజభవనానికి తిరిగి వెళ్ళింది యువరాణి. అక్కడ నుండి తిరిగి వచ్చే ముందు యువరాజు ఉంగరాన్ని కోరింది. ఉంగరాన్ని తనతో పాటు తీసుకొని తన తండ్రి రాజభవనానికి వెళ్ళిపోయింది యువరాణి. వెళ్ళిపోయింది. అన్ని సేవలు చేసి పూర్తిగా కోలుకున్నాక తిరిగి వచ్చింది. అయితే అయితే వైద్యం చేసిన ఆ యువరాణి వెళ్ళిపోయిందన్న విషయము యువరాజుకి తెలియదు. రాజభవనంలో ఆ వైద్యురాలిని సన్మానించ సన్మానించాలని సన్నాహాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. అయితే ఎక్కడ ఆమె జాడ కనిపించలేదు. దాంతో ఆ యువరాజు చాలా బాధపడ్డాడు. ఒక పైసా కూడా తీసుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోయిన ఆమె గొప్ప డాక్టర్ అమ్మ అనుకున్నాడు యువరాజు. పూర్తిగా కోలుకున్నాడు. తను తన కొత్త వధువును జ్ఞాపకం జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే యువరాణిని జ్ఞాపకం చేసుకుని ఒకరోజు ఆమె దగ్గర అనుమతి తీసుకొని వేటకు వెళ్ళాలన్న సాకుతో తన తండ్రికి చెప్పి బయటకు వచ్చాడు. నేరుగా అత్తామామల ఇంటికి వెళ్ళాడు. అతను అందమైన రాజ దుస్తులు ధరించాడు. అతనితో పాటు సైన్యాన్ని సైన్యాన్ని కూడా చెందాడు. రా రాజ బృందాన్ని కూడా తీసుకొని వెళ్ళాడు. తనతో పాటు సేవకులు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సేవకులు అతన్ని గౌరవంగా, రాజసేవకులు గౌరవంగా అతన్ని రాజభవనంలో కూర్చోబెట్టి రాజుకి తెలియజేశారు. కూతురు మీదున్న బెంగతో రాజు చాలా ముసలివాడైపోయాడు. అయితే అక్కడ అక్కడికి వచ్చిన రాజును చూసి ఆ యువరాజు చాలా మర్యాదగా లేచి రాజుకి నమస్కారం నమస్కరించాడు. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు రాజు. నువ్వు నాకు తెలియదు, నేనెప్పుడు నిన్ను చూడలేదు అన్నాడు రాజు. అప్పుడు ఆ యువరాజు, నేను మీకు తెలియకపోవచ్చు, కానీ నేను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను. మీరు నాకు బాగా తెలుసు. నిజానికి మీరు ఎవరికి సమాన హోదా ఇచ్చారో ఆ కోతిని అన్నాడు. మీరు మీ రాజభవనం ఇచ్చి భోజనం పెట్టారు, కుమార్తెతో వివాహం కూడా చేశారు అని రాజుగారిని గుర్తు చేశాడు అని చెప్పాడు. అప్పుడు రాజు ఆనందంతో, అదేంటి అప్పుడు కోతిలా ఉన్నావుగా, ఇప్పుడు మనిషిలాగా అయ్యావు, ఇదేంటి మాయా అన్నాడు భయంతో. నా కథ తర్వాత చెబుతాను, ముందుగా నా భార్య ఎక్కడుందో చెప్పండి అన్నాడు రాజు. నువ్వు వెళ్ళిన దగ్గర నుండి అదే రాజభవనంలోంచి ఒంటరిగానే నివసిస్తుంది అన్నాడు. అది విన్న యువరాజు రాజభవనం లోపలికి ఆనందంగా వెళ్ళాడు. అక్కడ యువరాణి విచారంగా ఉండటం చూశాడు. పువ్వులాంటి ముఖం వాడిపోయింది. ఎదురుగా ఉన్న యువరాజును చూసి యువరాణి నమ్మలేకపోయింది. అవును యువరాణి, నేనే నేనే నీ ప్రేమ నీ ప్రేమ నన్ను ఇక్కడికి వరకు తీసుకొచ్చింది యువరాణి అన్నాడు యువరాజు అన్నాడు యువరాజు. నన్ను మీ అమ్మ చంపాలని ప్రయత్నించింది, దాంతో నా శరీరం మొత్తం గాయమై గాయమైపోయింది అన్నాడు. అంటే కోతి చర్మాన్ని కాల్చింది కదా కోతిగా ఉన్నప్పుడు అది. అలా అయితే మీరు ఎలా బాగుపడ్డారు అని అడిగింది. ఒక మంచి డాక్టర్ వచ్చి, అంటే ఈ యువరాణి వచ్చి బాగు చేసిందని ఆ యువరాజుకు తెలియదు. ఒక డాక్టర్, మంచి డాక్టర్ వచ్చి నాకు నయం చేసిందంట, నేను చూద్దామని అనుకునే లోపే ఆమె వెళ్ళిపోయింది అని యువరాజు చెప్పాడు. అయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆమె మా నుండి ఏం తీసుకోలేదు, నా ఉంగరం తప్ప అని మౌనంగా వెళ్ళిపోయాడు యువరాజు. యువరాజుకి యువరాణి ఉంగరం చూపించి, ఇదేనా ఉంగరం, నీ ఉంగరం అని అడిగింది. అవును, ఇదే, అది నాదే, అయితే ఇది నీ దగ్గరకు ఎలా వచ్చింది అని అడిగాడు. మీకు నయం చేసింది ఎవరో కాదు, నేనే అని చెప్పింది యువరాణి. జరిగిందంతా చెప్పింది యువరాజుకి. నా తల్లి నీకు శత్రువు కాదు, నువ్వు మనిషిగా మారటం చూసి నా తల్లి కోతి చర్మాన్ని కాల్చేసింది. ఎందుకంటే చర్మం లేకపోతే మీరు కోతిగా మారలేరు కదా అని ఆలోచించి ఆ పని చేసింది అన్నయ్య చెప్పింది. యువరాజు అప్పుడు నిజానికి ఈ విషయాలన్నీ చెప్పే అవకాశం నాకెప్పుడూ రాలేదు కాబట్టి నేను చెప్పలేకపోయాను నాకేం జరిగిందో. సుమారు సంవత్సరం క్రితము నేను వేటకి వెళ్ళాను. నాతో సేవకులు కూడా ఉన్నారు. నేను అడవిలో ఒక జింకను చూశాను. దాని పైకి బాణం వేశాను, కానీ అది మాయమయ్యింది. నేను ఆ జింకను వెతుక్కుంటూ బయలుదేరాను. నాతో ఉన్న వారంతా వెనక వెనకబడిపోయారు. దూరంగా అడవిలోకి వెళ్ళిపోయాను. నేను నా స్నేహితుల నుండి విడిపోయాను. అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని ఉన్నాడు, చూశాను. పక్కన పన్నెండు సంవత్సరాల పిల్లవాడు కూడా ఉన్నాడు ఉన్నాడు వాడు ఏడుస్తున్నాడు. ఆ పెద్దలు ఆ పిల్లవాడిని చూడగానే బాణం వేసిన వ్యక్తిని తిట్టారు. బాణం ఎవరేశారని చెప్పి తిట్టారు. తిట్టేసరికి అది విన్న పెద్ద ఆయన కోపంగా అన్నాడు, నువ్వు మ అంటే వేసింది బాణం నేనే, ఆ బాబు ఆ అబ్బాయికి తగిలింది, జింకకి అయిపోతే ఆ అబ్బాయికి తగిలింది బాణము. అది విన్న పెద్ద ఆయన కోపంగా అన్నాడు, నువ్వు మనిషివా లేక కోతివా అన్నాడు. నేను కోతిలాగా మారాను. అప్పుడు వాళ్ళ గొప్పతనం నాకు అర్థమైంది. నేను అతని పాదాలు పట్టుకొని ఏడవటం మొదలుపెట్టాను. ఆ పిల్లవాడు నా మీద జాలిపడ్డాడు. తాతయ్య, ఒక వ్యక్తి తన తప్పు అంగీకరించినప్పుడు అతన్ని క్షమించాలి అన్నాడు. ఆ పిల్లవాడిని చూసి నేర్చుకో అన్నాడు ఆ పెద్ద ఆయన. నేను నీకిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను, కానీ ఒక అమ్మాయి నిన్ను నిన్ను పెళ్ళాడటానికి సిద్ధమైనప్పుడు ఏడాది పొడుగునా నువ్వు కోతిగా ఉంటావు, తర్వాత నువ్వు నీ అసలు స్థితికి వస్తావు అని చెప్పాడు. నేను మనిషి రూపంలో మనిషి రూపంలో రాలేను కదా, నా రాజభవనానికి తిరిగి గుర్తుపట్టరు కదా, వెళ్ళలేదు వెళ్ళలేను కదా. అలా ఆరు నెలల్లో నేను అడవిలో తిరుగుతూనే ఉన్నాను. అప్పుడు నేను మీ తండ్రిని అడవిలో కలుసుకున్నాను. అతను తనతో పాటు నన్ను రాజభవనానికి తీసుకొచ్చాడు. తర్వాత ఏం జరిగిందో నాకు మీకు అందరికీ తెలుసు అన్నాడు యువరాజు. అలా ఆ యువకుడు కథ మొత్తం ఆ యువరానికి వాళ్ళ నాన్నకి చెప్పి తను చేసిన తప్పులు క్షమా తన తప్పులకు క్షమాపణ చెప్పి తన కూతుర్ని మళ్ళీ అందరి ఎదురుగా పెళ్లి చేసుకొని గౌరవంగా తన రాజ్యానికి తీసుకెళ్ళాడు. ఇది కోతి కథ, కోతి అమ్మాయి కథ. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.